భూతము అంటే ప్రాణి, భూతం అంటే దెయ్యాలు పిశాచాలు కాదు, భూతం అంటే ప్రాణులు. అటువంటి ప్రాణులు మీ తోటి ప్రాణిని రక్షించడం కోసం మీరు చేసే యజ్ఞం, వాటికి ఇచ్చేటువంటి ఫుడ్, వాటికిచ్చే మెడిసిన్, వాటికి ఇచ్చేటటువంటి అన్ని షెల్టర్, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఏమంటారు? భూత యజ్ఞము అంటారు. ఓకే, అలా అనుకుంటామంటే పితృ అంటే పితరులు, పితృయజ్ఞం అంటే పిండాలు పెట్టడం, చనిపోయేటువంటి వాళ్ళని తలుచుకోవడం అంటారు. కాదు, చనిపోయినటువంటి వాళ్ళకి పిండం పెట్టడం పితృయజ్ఞం కాదు. బ్రతుకున్నటువంటి తల్లిదండ్రులకి అండగా ఉండడమే పితృయజ్ఞము. తోటి వారికి అండగా ఉండడం పితృయజ్ఞం, పిండం పెట్టడం పితృయజ్ఞం కాదు వేదం ప్రకారం. సో పితృయజ్ఞం అంటే మీ తోటి వారికి మీరు ఇచ్చే ఎమోషనల్ సపోర్ట్. నేను డబ్బులు ఇచ్చాను కదా అంటే కాదు, వాడికి అవసరమైతే మోరల్ సపోర్ట్ ఇవ్వాలి, ఎమోషనల్ సపోర్ట్ ఇవ్వాలి. మనం అందరం కూడా ఎమోషనల్ బీయింగ్స్, వాడి యొక్క కష్ట సుఖాలను పంచుకోవాలి. దీన్ని ఏమంటారు? పితృయజ్ఞం. అలా ఒకప్పుడు ఒక రెండు వందల సంవత్సరాల క్రితము చైల్డ్ విడోరీ మ్యారేజ్ అనేది లేదు, లేదా చిల్డ్రన్ మ్యారేజ్ ఉండేవి, డౌరీ సిస్టమ్ ఉండేవి, మీకు ఇప్పటికీ ఉంది. బట్ ఇలాంటి సతీ ఉండేవి. బట్ ఇప్పుడు ఇవన్నీ కాదు. బట్ ఈ రోజున్న సామాజిక రుగ్మతలు ఏంటి? డ్రగ్స్ కేసెస్ వింటున్నారు మీరు, డిజిటల్ అడిక్షన్ కేసెస్ వింటున్నారు. సో ప్రస్తుతం ఉన్నటువంటి కంటెంపరీగా ఉన్నటువంటి సామాజిక రుగ్మతలకు వ్యతిరేకంగా పోరాటాన్ని ఏమంటారు? సామాజిక యజ్ఞం. సో మనం గుర్తుపెట్టుకోవడం కోసం మహర్షులు ఏం చేశారండి? యజ్ఞాలు ఎన్ని భాగాలుగా వివరించారు? ఐదు భాగాలుగా వివరించారు. వీటిని ఏమన్నారు? పంచమహాయజ్ఞాలు. అందులో ఎన్ని తెలుసుకున్నాం మనం? నాలుగు. దేవయజ్ఞం, భూతయజ్ఞం, పితృయజ్ఞం, సామాజిక. ఇంకా ఎన్ని మిగిలి ఉన్నాయి? మిగిలిన వేలేంటి? బొటన వేలు. సో బొటన వేలు అన్నిటికంటే ముఖ్యమైందా? ఎలాంటిది? ముఖ్యమైనది. సో ఆ ఐదో యజ్ఞం ఏదైతే ఉందో ఈ ఐదో యజ్ఞాన్ని బ్రహ్మయజ్ఞము అన్నారు. ఇక్కడ హెడ్డింగ్స్ మన మధ్య ఐక్యత ఉండాలా లేదా? జనరల్గా మామూలుగా మంచి పనులు చేసేటప్పుడు కూడా జనాలు కొట్టుకుంటూ ఉంటారు. ఎందుకు కొట్టుకుంటుంటారు? అనుమానాలు ఉంటాయి. వాడికి ఎక్కువ పేరు వెళ్తుందేమో, నాకు తక్కువ పేరు వెళ్తుందేమో, వాడి పదవి వస్తుందేమో, వాడు ప్రెసిడెంట్ అయ్యాడు, నన్ను కానివ్వలేదు, నన్ను ఎగ్జిక్యూటివ్ మెంబర్ చేయలేదు, ఇలా కొట్టుకుంటూ ఉంటాం మనం. కాబట్టి మంచి పని అనేది కేవలం మన గొప్ప వల్ల, మన గొప్పతనం కోసమో, మన గ్రూప్ గొప్పతనం వల్ల కోసమో జరుగుతుంది అనుకోవద్దు. అర్థమవుతుందండి? మంచి పనులు చేయడం మొదలుపెట్టిన తర్వాత మన మధ్య ఐక్యత ఉండాలి, మోరల్స్ ఉండాలి, పేరు పదవి కోసం పాకులాడకూడదు. బట్ మంచి పని అనేది కేవలం మన కష్టపడడం వల్ల జరుగుతుంది అనుకోవద్దు. ఒక మంచి పని చేయాలి అంటే మన కాంట్రిబ్యూషన్ ఒక మూడు నాలుగు పనులు ఉంటే ఈ ప్రకృతి వైపు నుంచి వచ్చేటువంటి కాంట్రిబ్యూషన్ కొన్ని వందల వేల లక్షల పనులు ఉంటాయి. అవన్నీ కాంట్రిబ్యూట్ చేస్తేనే మీరు మంచి పని చేయగలుగుతారు. గట్టిగా వర్షం పడి ఉంటే ఈరోజు మనం ఇక్కడ వచ్చేవాళ్ళం కూడా కాదు.
అవునా కాదా? కాబట్టి మంచి పని చేయాలి అంటే మన తోటి వారు ప్రకృతి మనకి సహకరించాలి. కాబట్టి మహర్షులు ఏం చెప్పారు, వేదాలు ఏం చెప్పారు? మంచి పనులు చేసేటప్పుడు నాయన ఇది నీ గొప్పతనం వల్ల, నీ తోటివాడి గొప్పతనం వల్ల, గ్రూప్ గొప్పతనం వల్ల అనుకోవద్దు. ఇన్ని పని మంచి పనులు కేవలం పరమేశ్వరుడి అనుగ్రహం వల్ల మాత్రమే సాధ్యమవుతాయని గుర్తుపెట్టుకోవాలి. దేనివల్ల? పరమేశ్వరుడి అనుగ్రహం వల్ల మాత్రమే సాధ్యమవుతాయని గుర్తుపెట్టుకోవాలి. అంటే ఏమని గుర్తుపెట్టుకోవాలి సంస్కృతంలో దాన్ని ఏమన్నారు? బ్రహ్మ కృపాహి కేవలం. బ్రహ్మ అంటే ఎవరు? పరమేశ్వరుడు. కృప అంటే అనుగ్రహం. కేవలం అంటే మాత్రమే. కేవలం అంటే మాత్రమే. ఎప్పుడైతే మంచి పని వల్ల నా వల్ల కాదు, నీ వల్ల కాదు, అంతా పరమేశ్వరుడి గొప్పతనం వల్ల ఎప్పుడైతే అనుకున్నారో మహర్షులు, వాళ్ళు చేసినటువంటి మంచి పనులు మీరు ఇందాక వాళ్ళు చెప్పినటువంటి మంత్రాలు కొన్ని వందల వేల సంవత్సరాల తర్వాత కూడా గుర్తున్నాయా లేవా మనకి? మనం చెప్పిన మాట రేపు మన పిల్లలే వినొచ్చు, వినకపోవచ్చు. కరెక్ట్గా ఒక జనరేషన్ దాటేటప్పటికి మర్చిపోవచ్చు. కానీ వేల సంవత్సరాల క్రితం మహర్షులు చెప్పినటువంటి మాటల్ని ఈ రోజు కూడా ఇంత దూరం నుంచి వచ్చి మీరందరూ శిరోధార్యంగా భావించి చదువుతున్నారు అంటే వాళ్ళు చెప్పిన మంచి పనులు చిరస్థాయిగా ఉండిపోయినాయి. ఎందుకంటే వాళ్ళ పేరు కోసం పాకులాడలేదు, వాళ్ళలో వాళ్ళు కొట్టుకోలేదు. ఇంకా వాళ్ళు ఏమని నమ్మారు? ఇది నా గొప్పతనం కాదు, నా గ్రేట్నెస్ కాదు, ఆ బ్రహ్మ పరబ్రహ్మ ఆ సర్వేశ్వరుడు అయినటువంటి పరమేశ్వరుడు వల్ల జరిగింది, ఆ బ్రహ్మ కృప వల్ల మాత్రమే జరిగిందని ఏమన్నారని తెలుసుకున్నాం. యజ్ఞాలు బ్రహ్మకర్మలు అని అంటారని తెలుసుకున్నాం. ఓకే, అటువంటిది మనం మన పిల్లల పరమేశ్వరుడా?
పరమేశ్వర్.
ఎందుకంటే వెయ్యి సంవత్సరాల క్రితం, ఆ వేల సంవత్సరాల క్రితం ఋషులు చేసినటువంటి మంచి పనులు ఈ రోజు దాకా కాపాడింది ఎవరు? ఆ పరమేశ్వరుడే వాళ్ళ కోసం రక్షించి ఉంచాడు. ఓకే, కాబట్టి మన అనుబంధం ఆయనతో ఎప్పుడైతే దృఢంగా ఉంటుందో అప్పుడు ఈ మంచి పనులను ఆచరించడం అనేటటువంటి ఈజీ అవుతుంది. అంటే ఆ బంధం దృఢంగా ఉన్నప్పుడు మన నైతిక విలువలు దృఢంగా ఉంటాయి, మనం ఆచరించే పనులు కలకాలం ఉంటాయి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ విషయం నిత్యం మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందా లేదా? మనలో మతం పెరగకూడదు, మన మోరల్స్ ఉండాలి, మన ఎథిక్స్ ఉండాలి, మన వాల్యూస్ ఉండాలి. మనం మనకి హెల్ప్ చేసినటువంటి మన అమ్మా నాన్నని వీళ్ళనే గుర్తు చేసుకున్నప్పుడు ఇంత హెల్ప్ చేసిన పరమేశ్వరుని గుర్తు చేసుకోవాలి. ఇలాంటివన్నీ చెప్పేటటువంటి యజ్ఞాన్ని ఏమన్నారు? బ్రహ్మయజ్ఞము. ఏమన్నారు? బ్రహ్మయజ్ఞం. సో యునైటెడ్ నేషన్స్ మిగతా సర్వీస్ ఆర్గనైజేషన్స్ ఆ ఫస్ట్ చెప్పిన నాలుగు చేస్తారు కానీ, ఈ నాలుగు యజ్ఞాలు చేస్తారు కానీ బొటన వేలు ఏదైతే ఉందో, అన్నిటికంటే తంబు ముఖ్యం ఏదైతే ఉందో బ్రహ్మ యజ్ఞాన్ని చేస్తున్నారా? లేదు. అంటే ఆ ఎథిక్స్, మోరల్స్, వాల్యూస్ లేకపోవడం వల్ల ఇలాంటి పెద్ద పెద్ద సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ పెట్టుకున్నా ఒక దేశం ఇంకో దేశం మీద బాంబులు వేస్తుంది, ఆ దేశం స్వార్థం కోసం ఇంకో దేశాన్ని మోసం చేస్తున్నారు. ఇవన్నీ కరెక్టా? కాదు కదా. ఎందుకంటే మన ఒక్కడం బాగుంటే కాదు కదా, వసుదైవ కుటుంబకం, విశ్వం మొత్తం బాగుండాలని మనం కోరుకుంటాం. అటువంటిది మనం మన పిల్లల పరమేశ్వరుడా?
పరమేశ్వర్.
ఎందుకంటే వెయ్యి సంవత్సరాల క్రితం, ఆ వేల సంవత్సరాల క్రితం ఋషులు చేసినటువంటి మంచి పనులు ఈ రోజు దాకా కాపాడింది ఎవరు? ఆ పరమేశ్వరుడే వాళ్ళ కోసం రక్షించి ఉంచాడు. ఓకే, కాబట్టి మన అనుబంధం ఆయనతో ఎప్పుడైతే దృఢంగా ఉంటుందో అప్పుడు ఈ మంచి పనులను ఆచరించడం అనేటటువంటి ఈజీ అవుతుంది. అంటే ఆ బంధం దృఢంగా ఉన్నప్పుడు మన నైతిక విలువలు దృఢంగా ఉంటాయి, మనం ఆచరించే పనులు కలకాలం ఉంటాయి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ విషయం నిత్యం మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందా లేదా? మనలో మదం పెరగకూడదు, మన మోరల్స్ ఉండాలి, మన ఎథిక్స్ ఉండాలి, మన వాల్యూస్ ఉండాలి. మనం మనకి హెల్ప్ చేసినటువంటి మన అమ్మా నాన్నని వీళ్ళనే గుర్తు చేసుకున్నప్పుడు ఇంత హెల్ప్ చేసిన పరమేశ్వరుని గుర్తు చేసుకోవాలి. ఇలాంటివన్నీ చెప్పేటటువంటి యజ్ఞాన్ని ఏమన్నారు? బ్రహ్మయజ్ఞము. ఏమన్నారు? బ్రహ్మయజ్ఞం. సో యునైటెడ్ నేషన్స్ మిగతా సర్వీస్ ఆర్గనైజేషన్స్ ఆ ఫస్ట్ చెప్పిన నాలుగు చేస్తారు కానీ, ఈ నాలుగు యజ్ఞాలు చేస్తారు కానీ బొటన వేలు ఏదైతే ఉందో అన్నిటికంటే థంబ్ ముఖ్యం ఏదైతే ఉందో బ్రహ్మయజ్ఞాన్ని చేస్తున్నారా? లేదు. అంటే ఆ ఎథిక్స్, మోరల్స్, వాల్యూస్ లేకపోవడం వల్ల ఇలాంటి పెద్ద పెద్ద సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ పెట్టుకున్నా ఒక దేశం ఇంకో దేశం మీద బాంబులు వేస్తుంది, ఆ దేశం స్వార్థం కోసం ఇంకో దేశాన్ని మోసం చేస్తున్నారు. ఇవన్నీ కరెక్టా? కాదు కదా. ఎందుకంటే మన ఒక్కడం బాగుంటే కాదు కదా, వసుదైవ కుటుంబకం, విశ్వం మొత్తం బాగుండాలని మనం కోరుకుంటాం.